Hi hello welcome back to my YouTube channel Vicky Ram official. Hi అండి అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఇది కూడా షాపింగ్ వ్లాగేనండి. సో మాకు సంక్రాంతి 2 months 3 months ముందే మేము ఎక్కడైతే ఆఫర్ ఉంటాయో, ఎక్కడైతే అప్ టు కానీ ఫ్లాట్ కానీ ఆఫర్స్ ఉంటే ఇంకా అక్కడ అయితే తీసేసుకుంటూ ఉంటాం అనమాట. సో నా షాపింగ్ అయితే అయిపోయిందనమాట. మోస్ట్లీ నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ హడావిడిలో ఈ కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యి మా బాబుకి నేను నా వీడియో అయితే, నా షాపింగ్ వ్లాగ్ అయితే నేనైతే వీడియో అయితే తీయలేదనమాట. సో మా వారు షాపింగ్ చేసేదైతే నేనైతే వీడియో తీశాను. సో ఇదేంటి అంటే brand factory అనమాట. సో brand ఫ్యాక్టరీస్లో ఏంటి అంటే ఫ్యాక్టరీలో బ్రాండ్ సంబంధించిన బ్రాండ్సే ఉంటాయి అన్నమాట. సో మంచి బ్రాండ్స్ ఉంటాయి. సో అక్కడికైతే మా వారు తీసుకెళ్ళిపోయారనమాట మమ్మల్ని. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను కూడా ఫస్ట్ టైం అయితే చూసాను అనమాట. సో ఏ బ్రాండ్ ఏంటి అనేది సో నాకైతే తెలియదు అంతకుముందు. సో మేమైతే అక్కడికైతే వెళ్ళిపోయామండి. సో మా వారికి వచ్చేసి నా షాపింగ్ రోజున ట్రాక్స్ నన్ను షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో మళ్ళీ ఇంకా ఇప్పుడైతే అన్నీ చూసాము. సో జీన్స్ అంత కంఫర్ట్గా అనిపించలేదు అనమాట మా వారికి. సో షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో గ్యాప్, సో తెలిసిందే కదా బ్రాండ్స్ అంటే, ఇంకా బ్రాండ్ అనేది చాలా మంచిదన్నమాట. సో అవి కూడా డిఫరెంట్గా ఉంటాయి ఆ షర్ట్స్ కూడా బ్రాండ్కి సంబంధించినవి. సో గ్యాప్ బ్రాండ్ది అయితే ఒకటైతే షర్ట్ తీసుకున్నాం అనమాట. సో 6000 పర్చేస్ చేస్తే 2000 కట్టాలన్నమాట మనం. సో ఆ 2000 కూడా మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారంట. సో మాకైతే మంచిగా అనిపించింది. ఇంకా మేము ఫోన్లో చూసి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో నాకు మా బాబుకు కూడా చూసాం కానీ సో ఇంకా ఎందుకులే, ఇంకా మా వారు తీసుకుంటారు మంచి షర్ట్స్ సంక్రాంతికి అని చెప్పి ఇంకా మా వారికి అయితే అప్పచెప్పేసామన్నమాట మొత్తం. సో మోస్ట్లీ నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారిది కూడా కొంచెం కంప్లీట్ అయినట్టే, ఒక 80% కంప్లీట్ అయిపోయింది. సో మా బాబుదైతే ఉందన్నమాట ఇంకా. సో మా బాబుకి వచ్చేసి అన్నీ ఆన్లైన్లోనే చేస్తాం కదా. సో ఫస్ట్ క్రై లేదా యాజియో, సో వాటిలో ఆఫర్ చూసుకుని అయితే ఇంకా మా బాబుకి అయితే తీసుకోవాలన్నమాట డ్రెస్సెస్. సో వీడియో చూసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కింద బెల్ ఐకాన్ ఉండిద్ది అనమాట. సో బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో బెల్ అయితే మర్చిపోవద్దు. మ్యాక్సిమం అబ్బాయిలు ఏంటి అంటే brand ఫ్యాక్టరీలో ఎక్కువ తీసుకుంటూ ఉంటారనమాట. సో లేడీస్వి అంత నచ్చలేదు నాకు. సో జెంట్స్వి అయితే చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట డ్రెస్సులు కూడా, షర్ట్స్ ప్యాంట్స్ కూడా. సో మా వారైతే తీసేసుకున్నారనమాట మంచిగా. సో 2 షర్ట్లు అయితే పర్చేస్ చేస్తే 6000 అయ్యిపోయినాయి అండి. సో ఇంకా షర్ట్స్ తీసుకుని అలాగే మాకు పిల్లోస్ అయితే రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. సో మంచిగా అయితే షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే వచ్చేసాం అనమాట. సో నేనేం తీసుకున్నాను, అలాగే మా వారు ఏం తీసుకున్నారు, ఇంకా మా బాబుకి ఏం తీసుకున్నాం ఏంటి అనేది నేను లాస్ట్ ఇయర్లానే సంక్రాంతి షాపింగ్ వ్లాగ్ అయితే చేస్తానన్నమాట. సో ఆ వీడియో కూడా మీరు చూసేయండి. సో డైలీ ఇంట్లో వీడియోస్, డైలీ వ్లాగ్స్ వీడియోస్, అలాగే 100 డేస్ ఆఫ్ ఛాలెంజ్ అని చెప్పి నేను ఒక ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ ఛాలెంజ్ ఏంటి అంటే అనుకోని విధంగా అయితే కొంచెం గ్యాప్ అయితే వస్తుందన్నమాట. సో దేనికి అంటే ఇంకా ఒక 20 డేస్ 25 డేస్ నుంచి మా బాబుకైతే కొంచెం మోషన్స్, వామిటింగ్స్, సో పిల్లలకి అందరికి అలాగే ఉందంట మేబీ వెదర్ వల్ల. సో మా బాబుకి కూడా అంతేనండి, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. సో 3 టైమ్స్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చామన్నమాట. సో ఇప్పుడే కొంచెం రిలీఫ్ అయ్యాడు. సో నేను మండే నుంచి స్టార్ట్ చేస్తాను డైలీ వ్లాగ్స్ అనేది. సో మళ్ళీ మీ ముందుకి డైలీ వ్లాగ్స్తో అయితే వచ్చేస్తాను. ఇంకా మండే నుంచి అయితే నేనైతే స్టార్ట్ చేస్తాను అనమాట నా డైలీ వ్లాగ్స్ అనేది. సో వీడియో అయితే నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. సో ఇదేంటి అంటే ఇంకా మా వారైతే షాపింగ్ చేసుకుంటా ఉన్నారు కదా, సో ఇంకా నేనైతే సరదాగా వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. సో వీడైతే ట్రాలీతో ఫుల్ ఆటలండి. సో దాన్ని అయితే సర్కిల్ లాగా తిప్పి, రౌండ్ లాగా తిప్పి దాంతో ఎలా ఆడాడంటే అలా ఆడాడు. సో ఎక్కువ ఏడిపించడు అనమాట బయటకు వెళ్ళినప్పుడు, వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు. సో ఈ మధ్య ఏంటి అంటే కొత్తగా ఐస్ క్రీమ్ ఒకటి నేర్చాడు అనమాట. సో అది ఇప్పిస్తేనే ఆగుతున్నాడు. సో అది ఆ బ్యాడ్ హ్యాబిట్ని అయితే మేమైతే మార్చాలనుకుంటున్నాము. సో ఇప్పించకుండా ఇంకా ఈసారి బయటకు వెళ్ళినప్పుడు ట్రై చేయాలి. సో ఇంకా అలాగే మా వాడికి ట్రాలీ కూడా ఒకటి తీసుకోవాలన్నమాట. సో అది ఇప్పుడు తీసుకుంటానా లేదంటే నెక్స్ట్ ఇయర్ తీసుకుంటానా ఏంటి అనేది నాకైతే తెలియదు. సో ఆఫర్స్ ఉండాలి కదా. సో పిల్లలవి ఉంటున్నాయి కదా ఫస్ట్ క్రైలో, కారు బొమ్మ వేసి అలాగే డైనోస్ వేసి సేమ్ ఇలాగే 4 వీల్స్ వస్తాయి అనమాట కింద. సో నేనైతే మా బాబుకి అది తీసుకుందాం అనుకుంటున్నాను. సో మా వారు అన్నారు ఇప్పుడు ఆఫర్ ఉంటే ఇప్పుడు చూద్దాము, లేదంటే నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అని చెప్పి అన్నారనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఉన్నది ఆల్రెడీ మా బాబుకి ట్రాలీ. సో అదేంటంటే నార్మల్గా మనం పెద్దోళ్ళం వాడతాం కదా, సో ఆ ట్రాలీ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఎందుకులే ఇంకా ఎక్స్ట్రా తీసుకోవడం అని చెప్పి ఇంకా మా వారైతే అన్నారండి. సో ఇట్లా మా బాబు అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా వారితో షాపింగ్కి వెళ్తే ఫుల్ హెడేక్ వచ్చేస్తుందండి. సో ఆయనకి ఒకటి నచ్చదనమాట. సో నేనైతే ఏంటంటే నాకు ఇది నచ్చింది అంటే కంపల్సరీ ఇంకా ఓకే అని చెప్పి నేను మైండ్లో ఫిక్స్ అయిపోతాను అనమాట. సో మా వారైతే అలా కాదండి, 1 నుంచి 10 వరకు సెలెక్ట్ చేసుకుంటారు. సో అందులో మంచిది ఎలా ఎంత కంఫర్ట్ ఉంది ఏంటంటే మనం డబ్బులు కడుతున్నాం కదా, మనకు కంఫర్ట్ చూసుకోవద్దా, కొంచెం టైం పడుతుంది సెలెక్ట్ చేసుకునే టైంకి అని చెప్పి అంటూ ఉంటారు. సో అదనమాట. సో మా వారైతే ఇంకా ఇట్లా ట్రయల్స్ వేస్తూ ఉన్నారనమాట. సో జీన్స్లు అలాగే ఇంకా ఇవి ఉంటాయి కదా, కార్గో ప్యాంట్స్ ఉంటాయి కదా నైట్ వేరు, సో అవి కూడా అయితే ట్రైల్ అయితే వేశారనమాట మా వారు. సో ప్యాంట్ ఏంటి అంటే బాగుందంట, కానీ కొంచెం కంఫర్ట్ అయితే లేదని చెప్పారనమాట మా వారు. సో ఇంకా జీన్స్లు అయితే తీసుకోలేదండి. సో మా వాడి బర్త్డేకి ఆగస్ట్లో ముందే, మా వాడి బర్త్డే ముందే కొంచెం జీన్స్ అయితే తీసుకున్నారు మా వారు, షాప్ చేశారు. సో ఇంకా నేనేంటి అంటే అవి ఉన్నాయి కదా, ఇంకో ఒక కార్గో ప్యాంట్ అయితే తీసుకుందాము అని చెప్పి అన్నాను అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే థర్డ్ ఫ్లోర్ జెంట్స్ అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో అయితే ఏసీ అయితే కొంచెం డిస్టర్బెన్స్లో ఉందన్నమాట. సో పని చేయట్లేదంట. సో దానివల్ల అయితే ఎక్కడెక్కడ టేబుల్ ఫ్యాన్స్, కూలర్స్ అయితే పెట్టారండి. సో ఈ షర్ట్ అయితే నాకైతే బాగా నచ్చిందనమాట, కానీ మా వారి సైజ్ అయితే లేదండి. సో ఇది వచ్చేసి కొంచెం కంఫర్ట్గా లేదు, కొంచెం టైట్ ఉంది అని చెప్పి అన్నారనమాట మా వారు. సో డిఫరెంట్గా అనిపించింది కదా పెద్ద పెద్ద జేబులు వచ్చేసరికి, నాకు నచ్చింది, మా వారికి కొంచెం ఒక 90% నచ్చిందంట. సో నేను నైట్ ట్రాక్ అని చెప్పాను కదా, సో అదేనమాట. సో అది కూడా అంత కంఫర్ట్గా లేదు అని చెప్పి అయితే అన్నారు. సో మా వారు ఏంటి అంటే చెప్పాను కదా, ఒకటికి 2 సార్లు, ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని ఏదైనా సరే షాప్ చేస్తారు. సో నేను నా డ్రెస్సులు వచ్చేసి నేను షాపింగ్ చేసింది అయితే నేను ఒక 2 అవర్స్లో అయితే షాప్ చేసేసాను, అలాగే ట్రైల్ వేసేసాను, అంతా అయిపోయిందనమాట. సో మా వారు ఆ 2 షర్ట్లు తీసుకోవడానికి నాకు ఫుల్ తలనొప్పి వచ్చేసింది అనమాట. సో అంతసేపు చేశారు. ఇంకా లాస్ట్కి వీడు ఏడుస్తున్నాడండి, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి. ఇంకా నేనైతే ఏం చేశాను అంటే ఒక దగ్గర కూర్చోబెట్టేసి అక్కడ ఉంటాయి కదా హ్యాంగర్స్, సో అవి ఇచ్చేసి ఇంకా వాడిని అయితే ఆడిస్తూ ఉన్నాను. సో మా వారైతే ఆల్రెడీ అప్పటికే షాపింగ్ అయిపోయింది. సో ఇంకా ఇక్కడైతే బిల్లింగ్ అయితే వేస్తూ ఉన్నారనమాట. సో ఖాళీ అయితే లేదండి. సో చాలామంది జనం అయితే ఉన్నారు. సో ఖాళీ అయితే అస్సలు లేదు. సో నా షాపింగ్ వచ్చేసి ట్రెండ్స్లో అయితే అయిందనమాట. సో ట్రెండ్స్లో కూడా ఆఫర్ బాగా నడుస్తుంది నేను తీసుకున్నప్పుడు. సో జుడియోలో ట్రెండ్స్లో అయితే నా షాపింగ్ అయితే క్లోజ్ చేసేసాను నేను. సో ఇంకా మా వారైతే ఆల్రెడీ ఇక్కడైతే క్లోజ్ చేశారు ఒక 90%. నాకు తెలిసి ఇంకొక కార్గో ప్యాంట్ తీసుకుంటే అయిపోయినట్టే మా వారి షాపింగ్. సో ఇంకా లాస్ట్లో అయితే ఇంక ఇట్లా పిక్స్ అయితే దిగామన్నమాట నేను మా బాబు. సో పిక్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ అయితే చేయండి. Thanks for watching friends. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Love you all.